వేరే ఊరికి వచ్చానండి. ఎక్కడికి వచ్చినా ఎలా ఉన్నా కానీ నాకు ఫస్ట్ ఇవే కనబడతాయి, నా పిల్లలే కనబడతాయి నాకు. అవి ఇండ్ల మధ్యలోనే ఉన్నాయండి. అక్కడ పెట్టాలంటే కొంచెం నాకు ఇబ్బందే అనిపించింది. కాస్త దూరం తీసుకెళ్ళి పెడదామని చూసినా కానీ దూరము నాతో రావు కదా ఇవి, నేను ఎవరో వాటికి తెలియదు. కానీ ఇవి అవి ఉన్న ప్లేస్లోనే పెట్టాల్సి వచ్చింది, ఇండ్ల దగ్గరే. ఆ, చాలా వీక్గా ఉన్నాయి ఆ బిస్కెట్స్ కర్డ్. నాకు అక్కడ షాపులు కూడా తెలియదు, చాలా దూరం వెళ్ళి తీసుకొని వచ్చా. అవి మాత్రమే దొరికినాయి, ఆ బిస్కెట్లును కర్డ్ మాత్రం దొరికినాయి, తీసుకొని వచ్చా అండి. ఒక బేబీ ఉంది, మదర్ డాగ్ ఉంది. అది తర్వాత నేను అక్కడ నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు కంప్లీట్గా నన్ను చుట్టుముట్టేసినాయి, వెళ్ళనీయకుండా. నేను ఒక్కరోజు వెళ్ళా, పనుండి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అది నేను రిటర్న్ వస్తా అంటే నన్ను మొత్తం రౌండ్ అప్ చేసేసాయి అసలు. ఒకరోజు అది ఫీడింగ్ ఇచ్చేసరికి. కానీ అక్కడ ఉంటున్నాయంటే ఎవరో ఫీడ్ చేస్తున్నారండి, ఎవరో అన్నం పెడితేనే అక్కడ ఉంటున్నాయి అవి. వాళ్ళు ఎవరికో thanks. కానీ నేను చూసి వాటికైతే అన్నం పెట్టగలిగా. ఆ ఊర్లో కూడా హ్యాపీ అనిపించిందండి నాకు.